హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈ రోజు వీడియోలో మనం జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటిని మురుకులు అని కూడా అంటారు. మనం వీటిని అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే కేవలం పదంటే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. అంత ఈజీ రెసిపీ ఇది. సంక్రాంతి పండక్కి ఖచ్చితంగా చేసుకునే పిండి వంట అండి ఈ జంతికలు. వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ జంతికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. జంతికలు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇక్కడ శనగపిండి, వరిపిండి వన్ is to three రేషియోలో తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాను. అలాగే ఇదే గ్లాస్తో మూడు గ్లాసులు వరిపిండి తీసుకున్నానండి. ఒకటికి మూడు లెక్క. One teaspoon salt, one tablespoon వాము, వన్ ఫోర్త్ కప్ దాకా నువ్వులు. కొందరికి సెంటిమెంట్గా ఉంటుంది కదండి, ఏదైనా ఫంక్షన్స్కి లేదా ఏదైనా పండగలకి చేసుకున్నప్పుడు నువ్వుపప్పు స్కిప్ చేసేయండి, పర్వాలేదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. జంతికలు చేసుకునే ప్రొసీజర్ చూద్దామండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ తక్కువ పోసుకోవాలండి, ఎందుకంటే జంతికలు వేసినప్పుడు పొంగిపోతుంది. ఆయిల్ వేడెక్కేలోపు నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ముందుగా వరిపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న శనగపిండి కూడా వేసేసుకుందాం. ఇందులోనే సాల్ట్, నువ్వుపప్పు కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో వాము మనం కొంచెం నలిపి తీసుకోవాలండి, అప్పుడు ఫ్లేవర్ బాగా పడుతుంది. చూడండి, ఇలా నలిపి తీసుకోవాలి వాము. నువ్వుపప్పు మీరు వేసుకునేటప్పుడు ఒకసారి జల్లించి వేసుకోండి, ఏమన్నా డస్ట్ అలాంటిది ఉంటే పోతుంది, ఇసుకది ఉంటుంది కదా పోతుంది. ఇప్పుడు ఒకసారి డ్రై ఇంగ్రీడియంట్స్ బాగా కలిపేసుకుందాం. ఎప్పుడైనా సరే డ్రై ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ కలిపేసుకోవాలండి, అప్పుడే బాగా కలుస్తుంది. ఇలా కలిపేసుకున్నాక ఈ స్టేజ్లోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఏమన్నా తక్కువైనట్టు అనిపిస్తే కొంచెం కలుపుకోండి. ఇది మనం తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే శనగపిండిలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకని చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులో నువ్వుపప్పు మీరు ఎంతైనా వేసుకోవచ్చండి, ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకుందాం. ఒకేసారి పోసేయకూడదండి, పలచబడిపోతుంది పిండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా కలుపుకోవాలి.
ఇందులో మనం వరిపిండి వాడుతున్నాం కదండి, దానివల్ల జంతికలు చాలా గుల్లగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి పిండిది కలుపుకున్నాక. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇలాంటి ఒక జంతికలు గొట్టాన్ని తీసుకుని ఆయిల్ తోటి గ్రీస్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, జంతికలు వేసుకోవడానికి త్రీ హోల్స్ ఉన్నవి నేను యూజ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలోకి కొంచెం పిండిని తీసుకుని పెట్టుకోవాలి. ఎంత పడితే అంతే తీసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలండి, ఎంత పడితే అంత. ఇప్పుడు మనం జంతికలు వేసుకుందామండి. మనం ఈ జంతికల గొట్టం స్ప్రెడ్ చేసుకుంటూ పిండుకోవాలండి. అంతా ఒకే చోట ఉందనుకోండి ముద్దగా వచ్చేస్తుంది, అందుకని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. నూనె అందుకే కొంచెం తక్కువగా పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఎక్కువ పెట్టేసుకున్నారనుకోండి, ఇప్పుడు జంతికలు వేసిన తర్వాత పైకి పొంగుతుంది చూసారా, అప్పుడు బయటికి పొంగిపోతుంది అనమాట. అందుకని ఇలా సమానంగా పెట్టేసుకోవాలి నూనె. ఈ జంతికల్లో ఇంకా చాలా వెరైటీలు ఉంటాయండి. నేను ఇందులో కారం కూడా వేస్ట్ చెయ్యట్లేదు, అది ఇంకొక వెరైటీ అండి, అది ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. పిల్లలు ఇదైతే చాలా ఈజీగా తినేస్తారండి, కమ్మగా ఉంటాయి, అస్సలు కారంగా ఉండవు, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ జంతికలు మనం గోల్డ్ కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా నురగలు కొంచెం తగ్గాయి కదా, ఇంకొక వైపు కూడా దీన్ని ఇలా టర్న్ చేసుకుని వేయించుకోవడమే. కారం వేసిన జంతికలు ఎర్రగా ఉంటాయండి, ఇవి అలా ఉండవు, కొంచెం తెల్లగానే ఉంటాయి. వచ్చేది సంక్రాంతి పండగ కదండి, చక్కగా ఈజీగా ఇలాంటి పిండి వంటలు చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ జంతికలు ఇలా వేగితే సరిపోతుందండి. కొడితే మీకు ఇలాగ సౌండ్ వినిపిస్తుంది కదా, అదొక ఇండికేషన్ అండి తెలియని వాళ్ళకి. ఇందులో మనం కారం అది ఏం వేయట్లేదు కదా, అందుకని కలర్ ఇలానే ఉంటుంది. ఇలా వేగితే సరిపోతుంది, ఇంకా తీసేసుకోవచ్చు. నేను దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నానండి. ఎక్సెస్ ఆయిల్ అన్న ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ది వేసేలోపు మళ్ళీ ఒకసారి ఆయిల్ హీట్ ఎక్కాలండి, ఎందుకంటే మనం వేసిన తడిపిండి కదా కొంచెం చల్లారిపోయి ఉంటుంది. జంతికలకి ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇది వేడెక్కే లోపు మనం మళ్ళీ జంతికల గొట్టంలో మళ్ళీ పిండి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ మళ్ళీ వేడెక్కిందండి, ఇంకొక వాయి వేసేసుకుందాము. చూసారా, ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఇలాగా ప్రెస్ చేసేయడమే. జంతికల్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలండి, లేదంటే మెత్తబడిపోతాయి. ఇలా వేయిస్తే చక్కగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటుంది. మిగతా పిండి అంతా కూడా ఇలాగే వేసేసుకోవాలండి. చూసారండి ఎంత బాగా వచ్చాయో. ఎన్ని జంతికలైనా వేసేయచ్చండి, అంత ఈజీ రెసిపీ ఇది. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయి. మీరు అందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.